హలో అండి అందరికీ. ఈ దఫా నామినేషన్స్లో ప్రతి ఒక్కరు నిజం మాట్లాడారనమాట. ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్కరు. ఇప్పుడు రమ్య ఏం చేసింది, లేచి కళ్యాణ్ అయితే నామినేట్ చేసింది. నామినేట్ చేసి నువ్వు ఎంతసేపు ఒకరు సపోర్ట్ లేనిదే ఆడలేవు, మొన్నటి దాకా ప్రియా ప్రియా ఉంది, ప్రియా వెళ్ళిపోయిన తర్వాత తనూజాని పట్టుకున్నావు, ఆ తనూజాతో లవ్ ట్రాక్లు అనేసి ఈ ఎవరెవరు ఉంటారా వాళ్ళతో అందరితో కూర్చొని వేసి కంటెంట్ క్రియేట్ చేసుకుంటావు, అంతేగాని నీ ఓన్ గేమ్ లేదు అనేసి అయితే రమ్య అయితే నామినేట్ చేస్తుంది. దానికి కళ్యాణ్ ఏ విధంగా డిపెండ్ చేసుకున్నాడు అంటే, నువ్వు చూసావా, నేను ఒకరి దగ్గర సపోర్ట్ తీసుకున్నది నువ్వు చూసావా, అసలు లవ్ చేసింది నీకు తెలుసా అని చెప్పేసేసి రమ్యనైతే కడిగి పాడేశారనే చెప్పొచ్చు. దెబ్బకి దద్దరిల్లిపోయిందండి హౌస్. ఆడోళ్ళ పిచ్చి అని చెప్పి నన్ను నువ్వు అన్నావే, ఏ విధంగా అంటావు? అది నువ్వు అనడం ఇంకా విడ్డూరంగా ఉంది నాకు. గేమ్ ఆడేదని గేమ్ వరకే ఉండు, నా వ్యక్తిగత విషయం వరకు నువ్వు మాట్లాడకూడదు, అసలు ఆడోళ్ళ పిచ్చి అని చెప్పి అసలు ఎలా అంటావు నన్ను నువ్వు అని చెప్పేసి కళ్యాణ్కి పిచ్చి కోపం వచ్చిందనమాట. రమ్యని చెడా మెడా అయితే అడిగేశాడు. హౌస్లో అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారు.